నమస్తే అండి, నేను Aruna. Why welcome to our channel Aruna Y T channel అండి. మరొక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది అరవై దాటిన తర్వాత ఇంకా తీసుకోవాల్సిన ఆహారాల్లో ఒకటండి. డయాబెటీస్, బీపీ, షుగరు, గుండె జబ్బులు అన్నీ వచ్చేస్తాయి కదా ఆ వయసులో. ఇంకా ఆహారం అన్నం తిందాం, అవి తిందాం, ఇది తిందాం అంటే కుదరదు. తేలికగా జీర్ణం అవ్వాలి, ఒంటికి శక్తినివ్వాలి. అలాంటి ఆహారాన్ని మనం తయారు చేసుకొని తింటే ఇంకా కొన్ని రోజులు బ్రతకొచ్చు అన్నమాట. అంటే ఆరోగ్యంగా ఉండడం కోసం ఏది పడితే అది, అంటే అన్నం తినేద్దాం, మటన్ తిందాం, చికెన్ తిందాం, అవి తిందాం, ఇవి తిందాం అంటే కుదరని రోజులండి. ఇది చూడండి, ఇది జొన్న పిండి అన్నమాట. ఒక చిన్న గిన్నెతో ఒక ముప్పావు గిన్నె పిండి తీసుకున్నాను. అంటే ఒక మూడు పెద్ద స్పూన్లు పిండి తీసుకున్నానండి. ఎక్కువ అక్కర్లేదు, ఒకరికి సరిపోతుంది ఇది. నాకైతే ఇంత అయితే సరిపోతుందండి, ఇంకా కొంచెం మిగులుతుంది కూడా. ఇలాగే తీసుకుంటాను ఎప్పుడూ కూడా ఈ ఆహారాన్ని. నేను ఎక్కువగా ఇలా జొన్న పిండితో ఇలా చేసుకుంటూ ఉంటాను. దీనిలో అన్ని రకాల కూరగాయలు వేసుకోవచ్చు, మునగాకుతో చేసుకోవచ్చు, తర్వాత మనకి ఆకుకూరలతో చేసుకోవచ్చు అండి, పాలకూరతో, తర్వాత తోటకూర సన్నగా తరిగి వాటితో కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇవి ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది. నేను ఇవన్నీ కూడా ముక్కలు తరిగి ఉంచుకున్నాను. కొంచెం నెయ్యి కానీ నూనె కానీ, నెయ్యి కూడా మనకి శక్తిని ఇస్తుందండి. అది ఎక్కువ తినకూడదు ఇంకా, ఎందుకంటే గుండె జబ్బులు ఉంటాయి కాబట్టి, కొలెస్ట్రాల్ పెరుగుతుంది కాబట్టి. ఆయిల్ కూడా మంచిది ఉండటం లేదు కదండి, మనకు ఆయిల్స్ కూడా మంచివి తీసుకోవాలి. దానిలో తరిగిన వెల్లుల్లి, తర్వాత అల్లం ముక్కలు చిన్నగా తరిగి వేసాను. వేసిన తర్వాత ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. కొంచెం నేను సగం ఉల్లిపాయ వేసాను అన్నమాట, కొంచెమే కదా చేస్తున్నాను, సగం ఉల్లిపాయ వేసాను చూడండి. తర్వాత ఒక చిన్న క్యారెట్ ముక్కలు కోసి వేసాను అన్నమాట. ఒక ఉల్ చిన్న సైజు పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకోండి కారానికి. మీరు కారం కానీ ఇంకేది వేసుకోవద్దు, కారానికి సరిపడా చిన్న పచ్చిమిర్చి ముక్కలు తరిగి సన్నగా ముక్కలు తరిగి వేసుకోండి. ఇది కొంచెం వేగనివ్వండి. దీనిలో అన్ని రకాల కూరగాయలు, బీన్స్, తర్వాత క్యారెట్, బీట్రూటు, ఇంకా ముల్లంగి ఇలాంటివన్నీ కూడా ఆహారానికి పనికొచ్చి చిన్న బీరకాయ ముక్కలు వేసుకోవచ్చు, ఆనపకాయ ముక్కలు వేసుకోవచ్చు, అన్ని కూరగాయలు దీనిలో వేసుకోవచ్చండి. ఏదైనా సరే మనకు ఆరోగ్యానికి మంచిదే కాబట్టి ఇవన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కూరగాయలన్నీ ఇవే ఉన్నాయి కాబట్టి దీంతో చేస్తున్నాను అనమాట. దీనిలో ఇవన్నీ కూడా కొంచెం వేగనివ్వండి.
ఆయిల్ అక్కర్లేదు దీనిలోకి, కొంచెం ఉప్పు వేస్తే మగ్గిపోతుంది అన్నమాట. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మగ్గబెట్టుకోండి. కొద్దిగా కరివేపాకు, ఆ తర్వాత ములగాకు వేస్తున్నానండి నేను. మాకు ములగ చెట్లు ఉన్నాయి ఎక్కువగా. ఈ ములగాకు అంటే మనకి చాలా అనారోగ్యాల నుండి మనల్ని కాపాడుతుంది కాబట్టి ములగాకు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ములగాకు వేసుకుంటే సూప్ లాగా తాగేయచ్చు అన్నమాట. నేను కొంచెం పలచగానే చేస్తానండి ఇది. మీకు చిక్కగా కావాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఒక గుప్పెడు ములగాకు కడిగి వేసేస్తాను అన్నమాట. ఒక టమాటా కూడా వేసుకుందామండి. ములగాకు వేసిన తర్వాత టమాటో, ములగాకు ఇవన్నీ కూడా వేసి బాగా మగ్గనివ్వండి. అది ఉప్పు వేస్తే మగ్గిపోతుంది అన్నమాట. నేను ఇంకా ఉప్పు వేయలేదు. అలా కొంచెం నీరు దిగిన తర్వాత దానికి అదే మగ్గిపోతుంది. చూడండి, ఇలాగే చేసుకుంటే చాలా ఆరోగ్యం అండి. మీకు ఇష్టమైన కూరగాయలన్నీ కూడా వేసుకోవచ్చు. చాలా ఏమనిపిస్తుంది అంటే మనకు అన్నమే తినాలనిపిస్తుంది అండి. ఎన్ని తిన్నా కానీ ఇంకా అన్నం తినాలనిపిస్తుంది. మన పెద్దవాళ్ళు అయితే బోలెడన్ని ఆరోగ్య సూత్రాలు పాటించేవారు. ఏంటంటే వాళ్ళు మూడు పూట్ల అన్నం తినేవారు కదా, ఎందుకు అనారోగ్యాలు వచ్చేవి కాదు అని అంటారు అందరూ కూడా. మూడు పూట్ల అన్నం తిన్నా వాళ్ళు చేసే కష్టం ముందు అసలు ఆ అన్నం ఎంత తిన్నా కానీ ఇంకా జీర్ణమైపోయేది. ఒక నలుగురు ఐదుగురు ఉన్న ఇంట్లో ఒక కుంచెడు బియ్యం, కుంచెడు అంటే మీకు తెలుసండి, ఒక నాలుగు కిలోల బియ్యం అనమాట. నాలుగు కిలోల బియ్యాన్ని వండేవారు. ఇంకా అదే పొద్దున చద్దన్నం, మధ్యాహ్నం అన్నం, మళ్ళీ పన్నెండు గంటలకు అన్నం, మళ్ళీ సాయంత్రం సాయంత్రం అన్నం కూడా అదేనండి. అలా తినేవారు అన్నమాట. అలా తినే తిన్నా కానీ వాళ్ళకి అరిగిపోయేది. ఎందుకంటే వాళ్ళు చేసే కష్టం అలాంటిది. చాలా కష్టపడి వ్యవసాయం చేసేవారు, చాలా ఇబ్బందులు పడుతూ. ఇవన్నీ వేగిన తర్వాత మూడు కప్పులు నీళ్లు పోసానండి నేను. అంటే పూర్తి కప్పు పిండి వేస్తే నాలుగు కప్పులు వేసుకోవచ్చు. మీరు కొంచెం చిక్కగా కావాలనుకుంటే కొంచెం ఒక అరకప్పు నీళ్లు తగ్గించండి. ఇవి బాగా మరుగుతున్నప్పుడు ఈ కలిపి ఉంచుకున్న పిండి ఉంది కదండి, అది మళ్ళీ ఒకసారి కలిపి గరిటతో అది వేసేసి ఉండలు కట్టకుండా చక్కగా తిప్పుతూనే ఉండండి. అలాగా అది చిక్కపడే వరకు తిప్పుతూ ఉండాలన్నమాట. నా వీడియో సరిగ్గా రాలేనట్టుందండి. ఒకదాన్నే వీడియో తీసుకుంటూ ఒకదాన్నే ఇవన్నీ చేశాను. అయినా మీరు అందరూ నాకు సహకరిస్తున్నారు. ప్లీజ్ అండి, మీరు నాకు సహకరించినంతకాలం నేను ఇలా చేస్తూనే ఉంటాను. నాకు ఎవరైనా కొంచెం హెల్ప్ చేస్తే బాగుండేమో అనిపిస్తుందండి ఈ వీడియోలు తీసుకోవటానికి. మీకు పసుపు వేయటం చూపించలేదు కదా, ఒక అర స్పూన్ పసుపు కూడా వేసానండి. అది మనం ఆడించుకున్న పసుపు అయితే, న్యాచురల్ పసుపు అయితే చాలా బాగుంటుంది. బయట కొన్న పసుపులు ఎక్కువగా వాడొద్దండి, దాంట్లో కల్తీ ఉంటుందని చాలామంది చెప్తున్నారు. నేనైతే పసుపు కొమ్ములే ఆడించుతూ ఉంటానన్నమాట. నేను పసుపు, కారం ఇవన్నీ అమ్మేదాన్ని కదండి. అవి ఇప్పుడు కొంచెం అనారోగ్యం వల్ల ఏమి చేయట్లేదు అనమాట.
అందుకని చేయకూడదు కూడా ఇప్పుడు గుట్రు అది కూడా దగ్గు అది రాకూడదు. అందుకని నేను దాని జోలికి వెళ్ళట్లేదు ప్రస్తుతానికి, ఇవే చేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఇది చిక్కబడే వరకు ఉంచండి. ఇంకా చల్లారితే ఇంకా చిక్కబడిపోద్ది అన్నమాట. అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేసి మీరు బౌల్లోకి తీసుకొని హాయిగా తినేయండి. ఎంత తిన్నా మనకి కడుపులో తేలికగా ఉంటుంది, హెవీగా అనిపించదు అన్నమాట. హెవీగా ఉండదు, చాలా తేలిగ్గా అనిపిస్తుంది, తేలిగ్గా అరిగిపోతుంది అన్నమాట. అందుకని దీనివల్ల మనకు ప్రాబ్లం ఉండదు, కొలెస్ట్రాల్ ఉండదు, డయాబెటీస్ని కూడా చక్కగా కంట్రోల్లో ఉంచుతుందండి. చూశారు కదండి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కొంచెం షేర్ చేయండి.